మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ప్రభుత్వంపై ఏదో విధంగా బురద జల్లాలన్న తపనతో రాత్రిళ్లు నిద్ర కూడా పట్టడం లేదని మండల టీడీపీ అధ్యక్షులు తలచీరు మస్తాన్బాబు ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు టీడీపీ కార్యాలయంలో మండల టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షులు మస్తాన్ బాబు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలల్లోనే వంద కోట్లు దోచేసినట్లు, కాకాణి గోవర్ధన్ రెడ్డి మాత్రం ఐదేళ్లు నిజాయితీగా పనిచేసినట్లు ఊహించుకుంటున్నారని ఆయన తెలిపారు. రాష్ట్రంలో నాకన్నా నిజాయితీ పరుడు లేడు, టీడీపీ వాళ్లంతా అవినీతి పరులు, అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేస్తూ ప్రతినిత్యం నిద్రపట్టక లేనిపోని కలల్లో ఊహించుకుంటూ మీడియా ముందు రికార్డు చేసుకుని పోస్టింగులు పెడుతున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో ఇసుక కొరత ఏర్పడింది అంటే గత ప్రభుత్వం తప్పిదమే అన్నారు. గత ప్రభుత్వంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుకను బళ్ళారి, బెంగళూరు, చెన్నైలకు తరలించి సొమ్ము చేసుకుంది మీరు కాదా అని ఆయన ఆరోపించారు. తప్పులు అన్నీ మీ ప్రభుత్వంలో చేసి ఏమీ తెలియని నంగనాచుల్లాగా తప్పంతా టీడీపీ ప్రభుత్వంలో జరిగిందని ఆరోపణలు చేస్తే ప్రజలు అంతా గమనిస్తున్నారని అన్నారు.
నాలుగు రోజులుగా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రతిరోజు మీడియాలో కానీ వాట్సాప్లో కానీ తెలుగుదేశం పార్టీ వచ్చినటువంటి ఈ మూడు నెలల్లో ఏదో వందలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్టు, ఆయన గత ఐదేళ్ళు నిజాయితీగా ఈ నియోజకవర్గంలో పాపం ఈ రాష్ట్రంలో నాకన్నా నిజాయితీ పరుడు లేడు, మీరే మొత్తం అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేస్తూ ప్రతినిత్యం నిద్ర పట్టక లేనిపోని విషయాలు ఆయనకి రాత్రులు ఏవైతే కల్లో ఆయన ఊహించుకుంటున్నాడో అవన్నీ మీడియా ముందు ఆయన ఒక్కడే కూర్చొని పాపము రికార్డ్ చేసుకుని పోస్టులు చేస్తూ ఉన్నాడు. అది మీరు అందరూ గమనించారు. నేను అడుగుతున్నా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, ఇసుకలో ఇసుక రాలేదని మొన్న ఒకరోజు ఆయన మాట్లాడినట్టు వాట్సాప్లో ఇసుక లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, చంద్రబాబు నాయుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒకరోజు ప్రశ్నించినట్టు చూశాను. నిన్న అంటాడు సొరాయిపాలెంలో ఇసుకలు వాడుతున్నారు, వంద కోట్లు ఎత్తేసినారు అని అంటున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు మూడు నెలలు అయింది. ఈ మూడు నెలల కాలంలో ఎక్కడైనా సరే ఒక టిప్పర్తో కానీ ఒక లారీతో కానీ ఇసుకుపోయినట్టు మీరు చూసారా? బెంగళూరు కానీ చెన్నై కానీ అని నేను అడుగుతున్నా. మీ హయాంలో మీ హయాంలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఇసుక కొరత కారణం మీరు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం రాజ్యాంగబద్ధమైనటువంటి అనుమతి